అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నేను ఈ వీడియో ద్వారా మీకు ఒక వివరణ ఇవ్వదలుచుకున్నాను. ఉదయం ఒక వీడియో వచ్చింది మీకు, అందులో నేను mangli ని తెలంగాణ అన్నాను. చాలామంది కామెంట్లు పెట్టారు, ఆవిడ తెలంగాణ కాదు ఆంధ్ర, ఒకసారి నువ్వు సరి తీసుకో, సవరించుకో అన్నారు. నేను మీ అందరికీ కూడా ఒక వివరణ ఇవ్వదలుచుకున్నాను. 2014 నాటికి, అంటే రాష్ట్ర విభజన నాటికి ఎవరైతే తెలంగాణలో ఉంటారో వాళ్ళు తెలంగాణ బిడ్డలు అని ఆనాడు కేసీఆర్ గారే ప్రకటించారు. మన ఆంధ్ర రాజకీయ నాయకులు కానీ ఆంధ్రవాదులు కానీ అలాంటి ప్రకటన అయితే చేయలేదు. దానికి కారణం ఏంటంటే రాష్ట్ర విభజన జరిగింది, అక్కడ స్థిర నివాసంతో ఉన్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, కాలక్రమేణా ఇక్కడికి వస్తారు కాబట్టి అంతవరకు ఓర్పుతో ఉందామని ఎవరు కూడా మాట్లాడలేదు. అసలు మొదటి నుంచి కూడా మనకి ప్రాంతీయ అభిమానం లేదులేండి. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి కూడా ఎవడో ఒకడు వస్తాడు, మన గోచిగుడితోటే ఊడ్చుకొని వెళ్తాడు, ఆ తర్వాత ఆంధ్ర దొంగలు దోపిడీదారులు అని చెప్పి ముద్రేస్తారు. అది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. నేను ఎందుకు స్థానికత్వం గురించి చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నానంటే, మొన్న ఈ మధ్య అంతకుముందు కూడా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి నాయకులకి రాజ్యసభ స్థానాలు ఇచ్చి పంపిస్తున్నారు. వాళ్ళ స్థిర నివాసం కూడా ఇతర రాష్ట్రాల్లోనే ఉంటున్నారు. అంత అవసరం అగత్యం ఏమొచ్చిందండి? మీ పార్టీలకి ఇక్కడ సరైన నాయకులు లేరా? తెలుగుదేశం పార్టీకి ఉన్నారు, బీజేపీకి ఉన్నారు, కాంగ్రెస్కి ఉన్నారు, వైఎస్ఆర్సీపీకి ఉన్నారు. మరి ఆ నాయకత్వానికి అవకాశం ఇవ్వచ్చు కదా. ఎందుకు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి రాజ్యసభ సీట్లు ఇచ్చి మీరు కేంద్రానికి పంపిస్తున్నారు? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో పదవులు ఇచ్చారంటే దానికి ఒక అర్థం ఉంది. దేవుడు అనేవాడు ఒక ప్రాంతానికి చెందినవాడు కాదు కాబట్టి దేవుడు సేవకు సంబంధించి మీరు ఇతర రాష్ట్రాలకి ప్రాతినిధ్యం ఇస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ చిన్న చిన్న పదవులకు కూడా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి అవకాశం కల్పించుకుంటూ పోతే మా వాళ్ళకి ఎప్పుడు అవకాశాలు వస్తాయి? పైగా మీరు కళాకారులను కూడా ప్రమోట్ చేయటం ఏంటి? హైదరాబాదీ కళాకారుల్ని, హైదరాబాదీ సినీ రంగాన్ని ప్రమోట్ చేస్తున్నారు. నేను ఈరోజు ఒక డిమాండ్ చేస్తున్నాను. నేను ఏదైతే తెలుగు సినీ పరిశ్రమ ఉందో దాన్ని ఖచ్చితంగా పరభాషా చిత్రంగానే పరిగణించండి. ఎందుకంటే సినీ పరిశ్రమ మొత్తం హైదరాబాద్ కేంద్రంగానే ఉంది కాబట్టి అది పరభాషా చిత్రమే. మనకి ఇక్కడ అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. విశాఖపట్నంలో షూటింగ్ చేసుకుంటున్నారు, అరకులో షూటింగ్ చేసుకుంటున్నారు, చిత్తూరు జిల్లాలో షూటింగ్ చేసుకుంటున్నారు, అనంతపూర్, కడప జిల్లాలో కూడా షూటింగ్ చేసుకుంటున్నారు. 75%.
ఆ ముద్ర మాత్రం, ఆ క్రెడిట్ మాత్రం హైదరాబాద్కు దక్కుతుంది. ఏ సినీ హీరో కావచ్చు, ఆయన ఎంత పెద్ద తోడైనా కావచ్చు, 10-11 ఏళ్ళు అయిపోయింది రాష్ట్ర విభజన జరిగి. ఇంకా మేము హైదరాబాద్లో ఉంటాము, వచ్చి మీ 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 నెత్తిన తైతక్కలాడతామంటే ఇక్కడ కుదరదండి. ఇంకా మేము చెవిలో పూలు పెట్టుకొని లేము. రేపు 5 ఏళ్లలోనో 10 ఏళ్లలోనో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది అంతర్జాతీయంగా నెంబర్ 1 అవుతుంది, జాతీయంగా కూడా కాదు. మరి ఆనాడు మేము ఇక్కడికి వచ్చి మా రెక్కల కష్టం మీద ఎక్కి మేము ఆడతామనంటే అది కుదరదు. ఇది మా కష్టార్జితం, మా ఆత్మగౌరవం, మా బిడ్డల సంపద. ఈరోజు మేము బాధపడుతున్నాం, మా బిడ్డలు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఎట్టి చాకరీ చేస్తున్నారు. మరి ఇంకా కూడా మేము తలంచి ఊడిగం చేయడానికి సిద్ధంగా లేవండి. రాజకీయ పార్టీలు కూడా ఒకసారి గమనించుకోండి, దృష్టిలో పెట్టుకోండి. mangli ఎప్పుడో వెళ్ళిపోయింది హైదరాబాద్కి. ఆవిడకి ఇక్కడ ఒక కొంప లేదు, ఇక్కడ ఆధార్ కార్డు లేదు, ఇక్కడ ఓటు హక్కు లేదు. ఆవిడెలా ఆంధ్రావాది అవుతుంది, ఆంధ్రా బిడ్డ అవుతుంది? కేసీఆర్ చెప్పినట్టుగా రాష్ట్ర విభజన నాటికి ఎవరైతే తెలంగాణలో ఉంటారో వాళ్ళు మాత్రమే తెలంగాణ వాళ్ళు, ఎవరైతే ఆంధ్రాలో ఉంటారో వాళ్ళే ఆంధ్ర వాళ్ళు. రావచ్చు, మేమేం కాదనట్లేదు. ఇక్కడికి వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఓటు హక్కు కలిగి ఇక్కడ పౌరసత్వం తీసుకుంటే 100% మా వాళ్ళే, మేము గుండెలో పెట్టుకొని చూసుకుంటాం. అది వస్తే గిస్తే ఇప్పుడు రావాలి. రేపు డెవలప్ అయిన తర్వాత మా ఉద్యోగాల్లో వాటా తీసుకుంటాము, మా అభివృద్ధిలో వాటా తీసుకుంటాం అంటే కుదరదు. ఆయన ఎంత పెద్ద తోపు తురువైనా కావచ్చు, నా దృష్టిలో సినిమా వాళ్ళు అయితే ఏమి, ఇప్పుడు బాలకృష్ణ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇక్కడ ఆధార్ ఉంది, ఓటు ఉంది, ఇక్కడ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు, వాళ్ళు మా బిడ్డలే, మేమేం కాదనట్లేదు. పక్క రాష్ట్రాల్లో ఓటు అన్నీ ఉంది, ఇల్లు ఉంది, అక్కడ ఎలక్షన్లో పోటీ చేస్తా మేము ఆంధ్రా వాళ్ళమే అని చెప్పుకోవటంలో మీకంటే ఇంకా లేరు. నేను ఏ పదం వాడలేను. దయచేసి మీరందరూ కూడా ఒకసారి గమనించండి. ఇది మన ఆత్మాభిమాన పోరాటం. ఎంతకాలం తలదించుకొని బతుకుతాం, ఎంతకాలం ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి మన నెత్తి మీద ఎక్కి తైతక్కలాడితే భరించడానికి సిద్ధంగా ఉంటాం. మనలో మార్పు రావాలి. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.